సీమంతం సర్ది తీసుకొని అయితే వస్తున్నారు వాళ్ళు. లైన్ పెట్టి చూడండి. అప్పుడు లత సీమంతం అప్పుడు చూసిన వీళ్ళందరూ పలకరి అందరినీ పలకరించి అలా ఇలా చేసుకో.
అరే అందరూ వచ్చిండ్రు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
అది అప్పుడు సీమంతానికి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు. చాలా లాంగ్ టైం తర్వాత మళ్ళీ వీళ్ళందరినీ చూస్తున్నాం మేము.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో.
సీమంతంలో చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం వీళ్ళందరినీ.
అంతేనే మళ్ళా ఏంటికి వస్తారు?
ఆ,
ఎప్పుడన్నా మీ బిడ్డలకో మీ కొడుకులకో ఏంటన్నా ఫంక్షన్ జరిగితే మళ్ళీ వచ్చేది.
అవునవును,
ఇంకా మీ ఏం పల్లెటూరులో అయితే పిల్లలు పుట్టినా చూసి కానీ మేము అనుకుంటాం.
ఆ టౌన్ దూరం కాబట్టి మీకు.
అసలు మేము కొనుక్కోవాలి కదా మీ ఇండ్లు, ఎట్లా కనుక్కుంటాం?
అవునవునులే.
ఎప్పుడైనా మీ బిడ్డలకో మీ కొడుకులకో.
వీడు ఇంకా ముక్కుతానే ఉన్నాడా?
ముక్కుతానే ఉంటాడు వాడు, సాయంత్రం దాకా ముక్కుతానే ఉంటాడు.
ఏడ్సొద్దు ఏడ్సొద్దు ఇయ్యా.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి.
ఎర్రనీళ్ళు తీస్తున్నారు అనమాట. ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి పిల్లలకి ఎర్రనీళ్ళు తీస్తున్నారు. మాకు కొత్తగా ఉంది, మాకు ఇంతవరకు ఎవరు తీయలేదు. పెళ్ళి అప్పుడు తీసినారు కదా, పెళ్ళి అప్పుడు తీసినారు.
ఇటు తిరుగు నాయన, ఇటు తిరుగు. ఎల్లప్పుడు తీస్తున్నా. అబ్బా అబ్బా,
అది ఇక్కడ గుమ్మం దగ్గరే ఆపేసినారు అనమాట. ఇంట్లోకి ఎంటర్ అవుతుంటేనే చూడండి, కొంచెం విలేజ్కి మన బంధువుల దగ్గరికి వస్తే అదొక హ్యాపీనెస్ కదా. నేనైతే బ్లాగ్ తీస్తానే ఉంటా,
పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో.
కనిపిస్తానే ఉంటుంది ఇక.
కళ్ళ కనుక్కోకూడదు, కళ్ళు మగ.
బాబు
వస్తా అత్త వస్తా. తమ్ముడాలు పిల్లలా?
హ్యాపీగా ఉంది మాకైతే, చాలా హ్యాపీగా ఉంది. రిసీవింగ్ ఎంత బాగుంది చూడండి. అసలు డెలివరీ అయినప్పటి నుంచి కూడా లేదు.
లేదులేమ్మా, ఏడ్సొద్దు ఏడ్సొద్దు.
కొత్త కాదులే, కొత్త కాదు.
కొద్దిసేపటికి మళ్ళీ ఫ్రీ అవుతుంది, కొంచెం కొత్త కొత్త కాబట్టి. వాడు సైలెంట్గా ఉంటాడు.
ఏ బాబానే వాడిని జుట్టు పట్టుకుంటాడు. ఏ బాబా?
ఏడుతున్నాడు.
ఉన్నాయి.
పెద్దనాయన బొచ్చు లేదు మావాడికి కూడా, పెద్దనాయనకు లేదు మావాడికి లేదు, సరిపోయినారు ఇద్దరు. లేదు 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 అయ్యా.
అదే పిల్లోడు చూడు, అదో బాబు.
దగ్గరికి తీసుకోతారు, దగ్గరికి తీసుకోతారు.
ఊనన్నా లేదు కొడుకు.
అమ్మో
ఊనన్నా వద్దులు, ఏడ్చొద్దులే,
అమ్మో, ఆడ ఏడిసి ఈడికి వస్తుందట.
వద్దులే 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 మా అమ్మ కదా. ఏ నీకు దెబ్బలు పడతాయి వద్దులే, అరిచినాలే అరిచినాలే, వద్దులే
లేదు మా ఏడ్సొద్దు ఏడ్సొద్దు మా ఏడతారా మా అమ్మ కాదు,
లేదు అద్దు అమ్మ అద్దు
ఏడ్చారట పెద్దనాయన కదా.
రా. వద్దులే నాన్న, వద్దులే,
అదురే
ఈ పాప ఎవరన్నా?
ఏడ్చొద్దు.
జియో సెల్
ఈ పాప రోజా కూతురు అంటే నా చెల్లెలు, అంటే ఇలా మేనత్త కూతురు.
జియో సెల్ నీదేనా అక్క? నీదేనక్క? నీదేనా?
ఒక పాప ఒక బాబు.
రే మరి చెవుడా మంచి
కొత్త కాబట్టి కొంచెం బెరుకు బెరుగ్గా ఉంది.
అమ్ములు, ఆ అమ్ములు, ఏమ్మా ఏడ్చున్నావు?
ఏడ్సొద్దుమ్మా.
ఏందన్నా?
ఏడ్చొద్దుమ్మా.
చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
బాగుండవా ప్రగతి? బాగుండవా?
ప్రగతి ఏడా అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయిపోయిందంటే అంత చేంజ్ అయిపోయింది.
బడికి పోతున్నావా?
ఎంత ఎగురుతా దుంకుతా
బాగుండవా? ఎన్నో క్లాసు?
క్లారిటీగా మాట్లాడుతుంది అసలు.
ఎన్ ఆ? ఎన్నో క్లాసు?
శ్వేత అంటున్నప్పుడే చూసినాను.
ఎల్కేజీ
బాబు మాత్రం లతమ్మ దగ్గర ఉన్నాడు, పాప మాత్రం లేదు. పాపను తీసుకొని వెళ్ళినారనమాట.
ఎల్కేజీ అంటారే, ఎల్కేజీ.
ఎల్కేజీ అంటనా? పాప నాకు తీసుకొని వెళ్ళినారు. పాప అక్కడ లాస్ట్లో రెడ్ డ్రెస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోయినారు అనమాట. తీసుకొని వెళ్ళినారు పాపన. అది ఇక్కడ మొత్తం మన వాళ్ళే, ఈ ఏరియా మొత్తం మన వాళ్ళే అంట. అంటే నేను కూడా ఇంతవరకు రాలేదు. మా వదిన అడిగితే వదిన చెప్పింది అనమాట, ఇక్కడ మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే మొత్తం ఏరియా ఏరియా మొత్తం మన వాళ్ళే అని చెప్పింది వదిన. సింపుల్గా ఇల్లు అయితే సూపర్గా నాకైతే బాగా నచ్చింది. నేను ఫస్ట్ నుంచి కూడా విలేజ్ అట్మాస్ఫియర్లో ఇల్లు ఉండాలి అనుకున్నాము. అది కాకపోతే మనది టౌన్ అయినా కూడా కొంచెం అట్లా ఉండాలంటే అట్లా కుదరదు కదా. విలేజ్ హౌస్ విలేజ్ హౌసే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రిలేషన్ అదంతా సూపర్గా ఉంటుంది.
పాపను పిలుచుకురాపో ఏడందో. ప్రగతి, పాపను పిలుచుకురాపో ఏడందో. పో.
పాప అక్కడ ఉంది, పాప అక్కడికి పోయింది.
హెలన్ హెలన్ ఏడందో పిలుచుకొని రాపో.
బాగుంది పచ్చటి వాతావరణం, ఇంటి ముందట చెట్లు ఇట్లా వేసుకుంటారు కాబట్టి నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టము.
అలాని కాదు, హెలన్
నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫ్రెష్ అప్ ఏం కాలేదు.
ఇంటికి వెళ్ళిపోయిందా?
ఇంట్లోకి వచ్చేటప్పుడు దిష్టి తీసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చినారు. మాకు కాదు, పిల్లలు పొలిమేర దాటుకొని వచ్చినారు కాబట్టి దిష్టి తీసుకొని అయితే ఇంట్లోకి తీసుకొని వచ్చినారు. మేము కాళ్ళు కడుక్కున్నాం, ఇంకా మొహాలు కూడా కడుక్కోలేదు.
కొంచెం సాంప్రదాయాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. అప్పుడు మనకు డెలివరీ అయ్యి ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి తీసినారు కదా ఎర్రనీళ్ళు, ఇంకా మళ్ళీ ఇంతవరకు ఎప్పుడు తీయలేదు. ఇప్పుడు ఇక్కడ తీసిన
యాడికన్నా పోతే కదా దీనికి యాడికి పోయినాము.
ఎవరింటికి కానీ పోలే, ఎక్కడ పోయినా మనం మన ఇంట్లోనే ఉన్నాం మనము.
అది అమ్ములు వచ్చింది. అమ్ములు
అమ్ములు వస్తుందా? అదిగో మా అమ్మ మొత్తం తిరిగి తిరిగి వస్తుంది. ఫస్ట్ ఏమో ఏడ్చింది వెళ్ళడానికి, ఇప్పుడు చూడండి ఎంత బాగుందా.
ఏమ్మా ఓం చల్లిదా ఏం మూత ఎట్ట పెట్టినావు?
మిమ్మల్ని చూస్తానే ఆడుతుంది.
నా బంగారు తల్లి కదా.
మొత్తం వీధులన్నీ తిరిగేసి వస్తుంది అనమాట మా అమ్మలు.
ఖర్చు సేవిడి తెచ్చా.
బిలాల్ అనే పెట్టా ఫ్రెండ్కి.
అట్లా అక్కడ ఎత్తుకునే వాళ్ళు ఎవరుంటారు, ఎత్తుకుంటే నేను, లేకపోతే చిన్నన్న, లేకపోతే లత, అంతే. మా ముగ్గురు దగ్గరనే తిరుగుతూ ఉంటారు. ఇక్కడికి రాగానే మాత్రం ప్రతి ఒక్కరు ఇట్లా షేర్ చేసుకుంటున్నారు అనమాట, పాపనైనా బాబునైనా. అట్లా రాగానే శనక్కాయ వీక్కొచ్చి ఇచ్చినారు.
ఎవరైతే నీకేం లేదు, నువ్వు బొంచుకోమ్మా నా బంగారు తల్లి.
శనగ శనగ బుడ్డలు, దీనికి కాయలు కనిపిస్తున్నాయా?
శనగ బుడ్డలు
కనిపిస్తున్నాయి కదా, ఫ్రెష్ అనమాట. ఇప్పుడే తీసుకొని వచ్చినారు. రాగానే మా అన్న నాకు తెచ్చిచ్చినాడు. అన్న అంటే మా చిన్నన్న కాదు, మా సడ్డగుడు అనమాట. అంటే లత వాళ్ళ బావ, మా వదిన. లత అమ్మగారింటికి వచ్చిన తర్వాత పని అయితే చేస్తుంది ఇక్కడ. అదే
వచ్చారు కాదా?
అల్లరి అల్లరిగా ఉంది కదా, అంటే సందడి సందడిగా ఉంది. నేను అట్లా చెప్తున్నా అల్లరి అల్లరిగా ఉందని. ఇక్కడ చిన్నన్న హెలెన్ ఇక్కడ ఉంది, బాబు నా దగ్గర ఉన్నాడు. లత మాత్రం స్పీడ్ స్పీడ్గా చురుక్కు చురుగ్గా పనిచేస్తుంది లత ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఫోటో వీడియో తీస్తున్నాడు. రాత్రికి రిజులే మామా, రాత్రికి రెడీ రిజులే.
బా బా ఏ ఇంత తులోకు తయారైనా, ఇంత తులోకు తయారు, ఇంత తులోకు తయారైనా.
సో దానికి దారి వచ్చా.
పాపం లత కష్టపడుతుంది కదా.
ఇక్కడ చూస్తున్నట్టయితే మేము ఇక్కడ ఎర్రగడ్డలు అనేది కోస్తున్నాము. లైక్ చే మా ఎర్రగడ్డలు కోసే నచ్చితే లైక్ చేయండి. మేము ఈసారి పొద్దుటూరే కాలేజీ, మీకు ఎప్పుడన్నా వస్తాం ఇక్కడ.
అంతే.
వీడున్నా కొడుకో
యాస కూర్చొని సన్నగా ఇప్పుడు అయ్యేది.
కొబ్బరి ఆడేవా?
పైన చల్లేకే లోపల లోపల
మీరు ఇక్కడ
పై పైన తిరుగుతుంది. ఒక పని చేసే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. పై పైన కొద్ది కొద్ది నీళ్లు తెచ్చి పోస్తుంది అంతే. లత వాళ్ళ పుట్టింటోళ్ళు సాంగ్యాలన్నీ తీసుకొని వస్తున్నారు. లత ఎదురెళ్తుందని నేను అనుకున్నా, ఎదురు వెళ్ళట్లేదు. అక్కడ ఏదో ఒక అడుగుతుంది.
చేయగలుగుతుంది.
వాళ్ళ ఆ అన్నం తినడానికి చేయగడుక్కుంటుంది. వాళ్ళ వాళ్ళు అయితే అందరు లైన్ పెట్టి వస్తున్నారు వన్ బై వన్. అబ్బా మీ వాళ్ళు అందరు వస్తున్నారు. అబ్బా నువ్వు ఏడికి పోతున్నావు? వాళ్ళ అందరు వస్తున్నారు, సర్ది తీసుకొని వస్తున్నారు కదా, సీమంతం సర్ది తీసుకొని అయితే వస్తున్నారు వాళ్ళు. లైన్ పెట్టి చూడండి. అప్పుడు లత సీమంతం అప్పుడు చూసిన వీళ్ళందరూ పలకరి అందరి పలకరించి అలా ఇలా చేసుకో. అందరు లత వాళ్ళ పుట్టింటోళ్ళు అందరూ వచ్చినారు, పిల్లడితో ఆడుకుంటున్నారు. అప్పుడు సీమంతంలో చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం వీళ్ళందరినీ.
అంతేనా? మళ్ళా ఏంటికి?
ఇదో ఇదో ఇదో
ఎప్పుడన్నా మీ బిడ్డలకో మీ కొడకలకో ఏదైనా ఫంక్షన్ జరిగితే మళ్ళీ వచ్చేది.
అవునవును,
ఇంకా మీ ఏం పల్లెటూరులో అయితే పిల్లలు పుట్టినా చూసొచ్చే కానీ మేము అనుకుంటాం.
ఆ టౌన్ దూరం కాబట్టి మీకు.
అసలు మేము కొనుక్కోవాలి కదా మీ ఇండ్లు, ఎట్లా కనుక్కుంటాము?
అవునవునులే.
ఎప్పుడైనా మీ బిడ్డలకో మీ కొడుకులకో.
మన ఇంటి దగ్గర బాబు ఏడుస్తే ఊరు ఊకోబెట్టే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ బాబు ఏడుస్తుంటే మాత్రం చూడండి ఎంతమంది వచ్చి బాబును ఊరడిస్తున్నారా. లత మాత్రం బిజీ బిజీ అయిపోయింది. పాపనొకరు ఎత్తుకున్నారు, బాబునొకరు ఎత్తుకున్నారు. వాడు ఏడుస్తుంటే మాత్రం ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గరికి మారుతానే ఉన్నాడు. ఏడ్సొద్దుమా, ఏడ్సొద్దుమా,
ఏడ్సద్దు మా అమ్మ కదా.
మా అమ్మ కదా.
అగో ఏడ్సొద్దు తల్లి, ఏడుస్తారా
అడుగు డాడీ డాడీ
అమ్మా, ఏడుస్తారా,
దా అద్దు అద్దు ఇది చెల్లితో చెల్లు ఇది స్వామి అది నీకు ఇది బొమ్మ అది.
చిచ్చి ఏడుస్తారా అమ్మా.
లే లే లే
వీడు ఇంకా ముక్కుతానే ఉన్నాడా?
ముక్కుతానే ఉంటాడు వాడు, సాయంత్రం దాకా ముక్కుతానే ఉంటాడు.
ముక్కులు వాళ్ళ లే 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 లే
ఏడ్సొద్దు ఏడ్సొద్దు అయ్యా,
ఊరు ఊరు
వాని గోమేడుపు చూడు ఏం ఏడుస్తాడో గోముగా.
అల్ల డాడీ అడుగు
ఏడ్సొద్దు ఏడ్సొద్దుమా,
ఓమ్మా ఏడ్సొద్దు,
అడుగు.
ఏడ్సొద్దు తల్లి, ఏడుతారా, ఏడ్సొద్దు ఏడ్సొద్దుమా.
పెద్దమ్మ గారు, అవ్వగారు, అత్తగారు అందరూ వచ్చినారు సన్నాడా నిన్ను చూసేకి.
అందరు వచ్చినారు.
మా నాన్న ఓర్నా ఎవరు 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 మా నాన్న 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 అడుగు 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 అడుగు
ఏడ్సొద్దు నాయనా.
లేదురా నాయనా ఏడ్సొద్దు, ఓ నాయనా
ఏడ్చారా? వీడియో తీచ్చండి, ఏడ్చారా చెప్పు.
ఏడ్సొద్దు.
వీడియో తీచ్చండి, ఏడ్చారా చెప్పు.
డాడీ డాడీ అల్లు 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 అల్లు.
ఇగో
ఏమా ఏమి ఏడుస్తున్నావు? అబ్బా ఏడ్సొద్దుమా,
నీళ్ళు చూసుకోలేనా? నా మా నాన్న ఏడు సార్ ఏడు సార్ ఆడు ఆడు.
ఇప్పుడు ఏడుపు ఆపేసినాడు, ఇంతసేపు ఏడ్చినాడు. పిల్లలు ఏడుస్తుంటే మాత్రము ప్రతి ఒక్కరు ఎత్తుకుంటున్నారు.
తాంచు
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నా కూడా ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకుంటున్నారు. లాస్ట్కి అయితే మన బుజ్జిగాడు ఏడుపు అయితే మానేసినాడు.
అదో అదో నైనా అటు చూడ.
అది ఫైనల్గా అయితే బుజ్జిగాడు అయితే ఏడుపు అయితే మానేసినాడు. ఇల్లు మొత్తం సందడి సందడిగా రెడీ అయిపోయింది కదా.
హాయ్ అన్నమా, హాయ్.
కన్ను దగ్గర ఏమన్నా అప్పుడు వచ్చినారు అంటే ఫిఫ్త్ మంత్ శ్రీమంతం చేసినప్పుడు వచ్చినారు వీళ్ళందరూ. మళ్ళీ ఇప్పుడు చాలా లాంగ్ టైం తర్వాత వీళ్ళందరినీ చూస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
ఆల్మోస్ట్ సంవత్సరం అయింది వీళ్ళు వచ్చి.
సంవత్సరం అయింది అంతే.
డిసెంబర్ థర్టీ ఫస్ట్కి వచ్చినారు అప్పుడు.
అవును, ఇప్పుడు మళ్ళా డిసెంబర్.
డిసెంబర్ ఇది.